మా అమ్మ అయితే ఆదివారం రోజు చికెన్ బిర్యానీ చేసింది కట్టెల పొయ్యిలో. ఇంకైతే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉండింది. చాలా బాగా చేస్తుంది మా అమ్మ ఎప్పుడు చేసిన బిర్యానీ అనమాట, చికెన్ బిర్యానీ. ఈ చికెన్ బిర్యానీ ఒకటేనా అక్క అంటే అది కాదండి, అన్ని వంటలు బాగా చేస్తుంది. కానీ చికెన్ బిర్యానీ స్పెషల్ అనమాట. ఆ రోజు వచ్చేసి ఆదివారం రోజు చికెన్ బిర్యానీతో పాటు పెరుగు పచ్చడి చేసింది. ఇంకా టైటిల్ చెప్పాను కదా, వీడియో తీసాక చాలా భయమేస్తుందని. నిజమేనండి, నాకు చాలా భయమేసింది వీడియో తీయడానికి. అది ఏంటంటే మా పాపకు 11 నెలలు పడి ఒక వారం అవుతుంది అనమాట. ఇంకా కూర్చోబెట్టాను, వీడియో తీసుకుంటూ ఉన్నానా, సడన్గా పాప పడిపోయింది. ఇక్కడ తలకి తగిలిందేమో అనేసి చాలా భయమేసింది. ఇంకా మా పాప అయితే గట్టిగా ఏడ్చేసింది, అరుస్తూ ఉంది. ఇంకా సరే అనేసి మా అమ్మ, మా నాన్న, మా హస్బెండ్ తిట్టినారనమాట. ఫోన్ పగలు కొట్టేస్తాము, చిన్న మెదడు కదా, చిన్న పాపకి ఏమైనా తలకి తగిలింటే ఎట్లా, పాపని ఎందుకు కూర్చోపెట్టావు అనేసి. అప్పుడైతే నాకు కూడా భయమేసింది. దేవుని దయతో ఏమీ కాలేదండి. అందుకని చెప్తున్నాను, ఎవరు అలా పొరపాటు చేయకండి, ఎవరు చేయరు. కానీ ముందుగా నేను చేసిన మిస్టేక్ మీరు ఎవరు చేయకండి. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి కదా.